అండి అందరికీ నమస్తే అండి. మన షాప్ నేమ్ వచ్చేటప్పటికి శాంభవి సిల్క్స్. మన అడ్రస్ వచ్చేటప్పటికి వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ 142, Guntur అండి. మన షాప్ వచ్చేటప్పటికి వైష్ణవి మార్కెట్లో బి బ్లాక్ అనేది ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి సెకండ్ వీడియో అండి. ఫస్ట్ వీడియో ఆల్రెడీ రిలీజ్ చేసాము. ఐటమ్ అయితే మాత్రం కస్టమర్లు అందరూ బాగా యాక్సెప్ట్ చేశారు. ఐటమ్ అయితే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది మనం చూపించేది సెకండ్ వీడియో. సెకండ్ వీడియోలో వచ్చేటప్పటికి మీకు స్పెషల్ కలెక్షన్, మార్కెట్లో ఎక్కడ దొరకని లేటెస్ట్ కలెక్షన్ అనేది రీజనబుల్ ప్రైజెస్లో అనేది తీసుకొచ్చేసాము. నేను చూపించే ఐటమ్ మార్కెట్తో ఒకసారి కంపేర్ చేసుకోండి. క్వాలిటీ కానీ ప్రైస్ కానీ మార్కెట్లో ఇచ్చే రేటుకి హోల్సేల్లో 30 రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. లేట్ చేయకుండా ఐటెంలోకి అనేది వెళ్ళిపోతాం.
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ శాంభవి సిల్క్స్ నుంచి మనమైతే సెకండ్ వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. And Guntur Vaishnavi wholesale cloth market 142 shop number అనమాట. బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ప్రీవియస్ లో మనము ఫస్ట్ వీడియో, ఇంట్రడక్షన్ వీడియో, అలానే షాప్ ఓపెనింగ్ వీడియో, అలానే షార్ట్స్ తో మీ ముందుకు వచ్చాము. అండ్ వీడియోస్ పరంగా ఇది మన సెకండ్ వీడియోనండి. అండ్ షార్ట్స్ అయితేనేమి అలానే చాలా మంది హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్పారు అండ్ ఎంకరేజ్ చేశారు, బ్లెస్ చేశారు. అండ్ ఇలానే తీయండి, ఇలానే పెట్టండి, మేము సపోర్ట్ ఉంటాము అని చెప్పి చెప్పారు చాలా మంది. రియల్లీ రియల్లీ మీ అందరు ఇచ్చిన అండ్ లవ్ అండ్ ఎఫెక్షన్కి అయితే thank you so much అండి. అండ్ ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది, అలానే మనకి మినీ హోల్సేల్ కూడా ఉంటుందన్నమాట. మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్ కలుపుకోవాలన్నా, సెట్ల వైజ్ కావాలి అన్నా, సింగిల్ శారీ కావాలన్నా, 2-3 చీరలు కావాలన్నా, ఏ రకంగా అయినా సపోర్ట్ మాత్రం పక్కా అనమాట. So first design
first design వచ్చేటప్పటికి మీకు శిల్పకళ బ్రాండెడ్లో చూపిస్తున్నాం అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి blouse work concept dark colour chart 3D షేడ్లో అనేది తీసుకొచ్చేసాము.
సో మనకి dark and light colour 3D shaded లో అనమాట. విత్
మీకు బ్లౌజ్ హైలైట్ బ్లౌజ్ అనమాట.
ఓకే
మీ క్లాత్ వచ్చేటప్పటికి నెట్తో వస్తుంది, సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే, చికెన్ కారీ వరకు. అండ్ మనకి ఇలా విస్కోస్ ఉండి అండ్ మొత్తం అంతా కూడా heavy foil and border wise అనమాట. రియల్లీ నైస్ అండ్ మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. సెట్కి 8 and light and dark purple and మనకి ఎమరాళ్ళ పచ్చ, అలానే కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి లావెండర్ కలరు, అలానే మనకి అరిటాకు పచ్చ, అలానే మనకి వచ్చరికి సీ బ్లూ కలరు, అలానే మనకి pink shade and mehndi green అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చార్ట్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ ఇంక శిల్పకళ అంటే ఎప్పుడెప్పుడు ఏ డిజైన్ రిలీజ్ అయినా అండ్ కస్టమర్స్ రిసీవ్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉంటారు. ఎందుకంటే ఈ బ్రాండ్కి ఆ పేరైతే ఉందన్నమాట. మరి మనం ఇస్తున్న ప్రైస్ ఎంత బ్రో?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 449 రూపాయలు అండి. మనం కొత్తగా షాప్ ఓపెన్ చేసాం కాబట్టి ఆ సందర్భంగా అమ్ముకునే వాళ్ళకి మినిమం 2-3 కావాలన్నా కానీ సెట్లు అయినా ఇస్తాము. సెట్ వైజ్ తీసుకుంటేనే మనం ఇచ్చే ప్రైస్ అనమాట 449 రూపాయలు.
49 రూపాయలు. అండ్ సెట్ వైజ్ మనం తీసుకుంటే ఇచ్చే ప్రైస్ 449. కానీ అన్ని కలెక్షన్స్ కలుపుకుంటాం, అలా ఒక 2-3 తీసుకుంటామన్నా అదే హోల్సేల్ ప్రైస్కి మీకు కంటిన్యూ అవుతుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
వచ్చే కలెక్షన్ వచ్చేటప్పటికి హై ఫ్యాన్సీ శారీస్ అండి. మీరు ఒక్కసారి బార్డర్ చూసుకున్నట్టయితే కంచి బిగ్ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం జరీ వస్తుంది,
ప్యూర్ మనకి పట్టు బార్డరు అండ్ మనకి జెరీ లైన్స్ అనమాట. చాలా సింపుల్ లైన్స్ అండ్ మనకి అడ్డ లైన్స్ గ్యాప్తో స్ట్రైట్గా చాలా డిఫరెంట్గా ఉంది. విత్ మనకి మధ్య మధ్యలో కూడా డిజిటల్ వచ్చింది, డిజిటల్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది.
పైన కూడా మనకి వచ్చరికి బార్డర్ అయితే ఉంటుందన్నమాట.
మీరు
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వస్తాయి?
మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ అవుట్ఫిట్ అనేది క్యాటలాగ్లో చూపిస్తాను.
సో చూస్తున్నారు కదండి, పళ్ళు క్వైట్ కాంట్రాస్ట్ అయితే వస్తుందన్నమాట. అండ్ క్వైట్ కాంట్రాస్ట్, అలానే మనకి బ్లౌజ్ కూడా పూర్తిగా కాంట్రాస్ట్ లో అయితే ఉంటుంది. అండ్ ఈ కాంట్రాస్ట్ రావడం మూలన సారీకి మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా మనకి వచ్చరికి చూడండి, ఇలా పట్టు బోర్డర్ వచ్చి లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మంచి పట్టు సారీ లుక్ అండ్ ఫోటోజెనిక్ సారీస్ అనమాట. అండ్ కలర్స్ చూద్దాము. ఆర్మీ గ్రీన్ అండ్ మనకి బ్లూ షేడ్, అలానే మనకి ఆనియన్ పింక్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. And next one grey and navy blue shade అనమాట. Really nice. And lavender with మనకి బ్రింజాల్ కలర్. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా కలర్స్ ఉన్నాయండి. సపోటా కలర్ కి మనకి స్నఫ్ షేడ్ కాంబినేషన్, అలానే మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి వచ్చరికి నెమలి కంఠం కలరు. వన్ మోర్ మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్ కి thick navy blue colour chart ఎక్స్ట్రానరీగా ఉందండి. అండ్ లైట్ అండ్ డార్క్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి మంచి డిజిటల్ తో పట్టు బార్డర్ తో really nice look, nice nice look అండి. ఎంత పడుతుంది ప్రైస్?
ఇవి ఒక్కసారి కలర్స్ చూసుకున్నట్టయితే న్యూ కలర్ చార్ట్ అండి. మీకు బార్డర్ చూసుకుంటే డార్క్ కలర్ వస్తుంది, శారీ కలర్ వచ్చేటప్పటికి లైట్ కలర్ వస్తుంది. ఇవి వచ్చేటప్పటికి పేస్టల్ కలర్స్, కొత్త కలర్స్ అనమాట. ఇవి వచ్చేటప్పటికి మార్కెట్ లో కానీ ఆన్లైన్ లో కానీ 750 రూపాయలు, 800 పైన నడుస్తుంది. మనం అమ్ముకున్న వాళ్ళకి, ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం 549 రూపాయలు అనేది ఇస్తున్నాము.
ఓకే.
ఒకవేళ సెట్ అయితే తీసుకునే పని లేదండి, నేను ఒక 5,000కి, ఒక 10,000కి అలా తీసుకున్నా అన్న వాళ్ళకి కూడా ఒక సెట్లో 3, ఇంకో సెట్లో 3, అలా టోటల్ మీద 10,000 తీసుకున్న వాళ్ళకి కూడా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది.
Okay, next collection.
Next collection వచ్చేటప్పటికి మాష్మలై శారీస్ అండి. అందరూ పర్టికులర్ గా ఫొటోస్ పెట్టి మరి అడుగుతున్నారు, ఈ ప్యాటర్న్ లో మాకు కావాలి బ్రదర్, మాకు ఫుల్ వాంటింగ్ ఉంది.
మాష్మెలోలో కొత్త డిజైను, ఎక్స్క్లూజివ్ ఫాన్సీ విత్ మనకి 630 కట్టింగ్, కస్టర్డ్ సిల్క్. ఏదో పేరు కూడా చాలా గమ్మత్తుగా ఉందండి.
క్లాత్ వచ్చేటప్పుడు మాష్మలాలోనే కొత్త క్లాత్ అండి, కస్టర్డ్ సిల్క్ అని క్లాత్ అనేది కొత్తగా వస్తుంది. కొత్త క్లాత్ కదా గుచ్చుకునిద్దామని డౌట్ పడుతుందండి, ఎందుకంటే క్లాత్ అనేది చాలా మెత్తగా బాగుంటుంది.
రియల్లీ రియల్లీ మెత్తగా ఉంది. విత్ బార్డర్ కూడా ఎస్పెషల్లీ చాలా స్పెషల్ గా ఉంది. అండ్ వీటిలో కలర్స్ అనమాట. ఆల్మోస్ట్ అందరు ఇష్టపడే ఎల్లో అండ్ పింక్, అలానే నావీ బ్లూ విత్ మనకి చెర్రీ పింక్, అలానే మనకి మంచి మెజంతా పింక్ కలర్ కి ఎమరాల్డ్ పచ్చ, oh my god, black and maroon red colour combination, and lavender with మనకి గోల్డెన్ ఎల్లో కలరు, ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట.
స్కై బ్లూకి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ బోర్డర్ వస్తుంది, గ్రీన్కి వచ్చేటప్పటికి navy blue colour border contrast colour అనేది వస్తుంది. దీని క్యాటలాగ్ వచ్చేటప్పటికి మీకు ఫుల్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను.
ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫిదా అవుతారనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి చూస్తున్నారు కదా. అండ్ మనకి బ్యూటిఫుల్ క్యాటలాగు, పళ్ళు చాలా బాగుంది.
ఒక్కసారి మీరు పళ్ళు పాటు చూసుకున్నట్టయితే మీటర్న్నర పళ్ళు అనేది వస్తుంది, హెవీ పళ్ళు. మీకు బ్లౌజ్ కూడా బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ కొద్దిగా డిజిటల్ డిజైన్ అనేది ఇస్తాడు.
పక్కా బ్లౌజ్. అవును, ప్లెయిన్ కాకుండా డిజిటల్ డిజైన్ విత్ మనకి పట్టు బార్డర్ అనమాట. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవి ఎంత బ్రో హోల్సేల్ ప్రైస్?
మార్కెట్లో వచ్చేటప్పటికి 650 రూపాయలు అమ్ముతున్నారండి.
శాంభవి సిల్క్స్ ద్వారా స్పెషల్ ప్రైస్ అండి, కేవలం 549 రూపాయలు.
549 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి క్యాటలాగ్ అండి. క్యాటలాగ్ లోనే మీకు డబుల్ జార్జెట్ లో న్యూ మోడల్ అనేది ఇస్తున్నాను. కలర్ చార్ట్ అయితే ఒకసారి చూసాము.
సో మనకు వచ్చేసరికి హెవీ డబల్ జార్జెట్, అంటే మనకి జార్జెట్ సారీస్ మెత్తగా ఉంటాయి. ఇవి వచ్చేసరికి హెవీ డబల్ జార్జెట్ కాబట్టి చాలా స్మూత్ గా, చాలా షైనింగ్ గా, విత్ మనకి క్రష్డ్ విస్కోసు, అలానే మనకి వచ్చేసరికి మధ్యలో single viscose, full digital pattern and మనకి మంచి కలర్ఫుల్ కలర్స్ అనమాట. అంటే మనకి ఏంటంటే ఆరెంజ్, పింక్, అలానే అలా మనకి ash colour, purple colour, colours చూడండి ఎంత బాగా కలర్ఫుల్ గా ఉందో సారీ అయితే మాత్రం really nice. At a time fabric కూడా చాలా బాగుంది.
క్లాత్ అయితే మొత్తం డబుల్ జార్జెట్ అండి, మెత్తగా వస్తుంది. మీరు ఒక్కసారి కలర్స్
ఏంటి కలర్స్ అండ్
చూసినట్టయితే ఫ్యాన్సీ కలర్స్ ఇచ్చాడు. మెయిన్ కలర్ వచ్చేటప్పటికి శారీకి ఏంటంటే గ్రీన్ కలర్, పింక్ కలర్ అలా వస్తుంది.
రియల్లీ
మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు వీటిల్లో మనకి వచ్చరికి ఇప్పుడు ఎన్ని కలర్స్ ఉన్నా మనం బోర్డర్ కలర్ హైలైట్ కాబట్టి అది చెప్పుకుందాము. పింక్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి చిలక పచ్చ గ్రీన్ కలర్ అండి. అలానే బ్యూటిఫుల్ మనకి ఎల్లో కలర్, పైనాపిల్ ఎల్లో అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి మంచి radium pink shade, beautiful beautiful orange colour combination and one more వచ్చేసరికి మనకి సీ గ్రీన్ అండి. ఇంకా కలర్స్ ఉన్నాయి. మంచి వాటర్ బ్లూ, అంటే స్కై బ్లూ, ఓషన్ బ్లూ అంటారు కదా ఆ కలర్, అండ్ నిండు లావెండర్. బాబోయ్ కలర్స్ చాలా బాగున్నాయి. Beautiful double georgette and catalogue ఉంది చూడండి ఎంత nice look saris, very very nice అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే మాత్రం సూపర్ అండి. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా మనకి ప్లెయిన్ రాకుండా విస్కోస్ క్రష్డ్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎవ్రీ కలర్ ఎవ్రీ సారీ చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇప్పుడు?
మేడం ఇది వచ్చేటప్పటికి ఇన్స్టాగ్రామ్ లో 550 ప్లస్ అమ్ముతున్నారు. మనం అమ్ముకునే వాళ్ళకి మనకి ఇచ్చే స్పెషల్ ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం అంటే 399 రూపాయలు.
399 ఓన్లీ.
సెట్కి 8 వస్తాయండి, 8 తీసుకోవాలి. ఒకవేళ 8 వద్దండి, మేము సెట్కి ఒక 3 4 అట్టా ఒక 10,000 అలా పర్చేజ్ చేసుకుంటా అన్న వాళ్ళకి కూడా ఫుల్ కోఆపరేషన్ అనేది ఉంటుంది.
ఓకే అండి.
నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేటప్పటికి స్వప్న బాలాజీ బ్రాండ్లో అండి. ఎస్టర్డే ఇంత ముందు పెట్టిన వీడియోలో ఈ బ్రాండ్లో అనేది 2 క్యాటలాగ్స్ అనేది 2 డిజైన్స్ అనేది రిలీజ్ చేశాను. పర్టికులర్గా ఈ ప్యాటర్న్లోనే న్యూ డిజైన్స్ కావాలని చెప్పి అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్గా తక్కువ ప్రైస్లో అనేది తీసుకొచ్చాను. ఒకసారి కలర్ చార్ట్ అనేది చూపిస్తాను.
ఓకే ఓకే.
ఇవి వచ్చేటప్పటికి డార్క్ కలర్ ప్యాటర్న్తో అనేది వస్తుంది.
విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బార్డర్ అనేది మనకి డార్క్ అండ్ లైట్ తో అండ్ మనకి మంచి షిమ్మర్ లైన్స్ అండ్ సారీ అంతా కూడా మంచి పార్టీ వేర్ లుక్ వచ్చింది. డిజిటల్ మీద ఏమో మంచి మనకి స్టోను విత్ మనకి బార్డర్ అంతా కూడా క్రిస్టల్ స్టార్ కాబట్టి మనకి క్రిస్టల్ స్టైల్లో ఇలా మనకి బాక్సెస్ మాదిరిగా మంచి డిజైన్ అయితే ఉందన్నమాట. కలర్స్ చాలా బాగున్నాయండి. నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి రామా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి అంటే బాటిల్ గ్రీన్ కలర్ కి చామంతి గ్రీన్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి మంచి ద్రాక్ష కలర్ కి పింక్ షేడ్, ఇది కూడా సూపర్ ఉందండి. బ్లూ కలర్ కి మనకి royal blue colour combination. Overall గా 8 కలర్స్ ఉన్నాయి. 8 చూద్దాము.
ఓకే,
ఈ కలర్స్ కూడా ఫుల్ డార్క్ ప్యాటర్న్ అనేది వస్తుంది. కింద బ్లౌజ్ తీసుకున్నట్టయితే ఫ్యాన్సీ కలర్ అనేది ఇస్తాడు.
అవును అవును అవును.
టోటల్ 8 కలర్ చార్ట్ ఉంది.
8. ఈ కాంబినేషన్ బాగుంది. అంటే డార్క్ కి ఈ ఫ్యాన్సీ కలర్స్ థీమ్ అనేది చాలా సరికొత్తగా ఉందన్నమాట. అండ్ మనకి లావెండర్ విత్ మనకి గ్రీన్ అనమాట. అండ్ అంటే ఈ డిజైన్ కూడా మనకి బ్యూటిఫుల్ క్యాటలాగ్ అయితే వచ్చిందండి.
ఇవి వచ్చేటప్పటికి 8 కలర్స్ వస్తుంది మీకు.
రియల్లీ రియల్లీ నైస్,
8 కూడా కొద్దిగా ఫ్యాన్సీ కలర్స్ న్యూ ప్యాటర్న్ అనేది తీసుకొచ్చేసాము.
చాలా బాగుంది. వెరీ నైస్. చూడండి, మనకి క్రిస్టల్ స్టార్ అని చెప్పి క్రిస్టల్ స్టైల్లో మనకి ఇక్కడ బాక్స్ లాగా విత్ మనకి ఫ్లోరల్ విత్ మనకి బ్లౌజ్ మీద కూడా shimmer lines with contrast. Really nice అండి. మంచి సూపర్. అంటే డార్క్ అండ్ ఈ రేడియం కలర్స్ కాంబినేషన్ అనేది చాలా ఎవర్ గ్రీన్ గా ఉంది. ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి అమ్ముకునే వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ 379 రూపాయలు అండి.
Very nice.
మీకు నెక్స్ట్ చూపించే కలెక్షన్ వచ్చేటప్పటికి స్వప్న బాలాజీ బ్రాండెడ్లో న్యూ ప్యాటర్న్ అనేది తీసుకొచ్చేసాము.
ఓకే,
డార్క్ ప్యాటర్న్ అనేది డబుల్ షేడ్ 2D షేడ్లో అనేది తీసుకొచ్చాము.
very nice. కింద మనకి మంచి సాటిన్ పట్టా బార్డర్ వచ్చిందండి. డార్క్ కలర్స్ విత్ మనకి సిల్వర్ విస్కోస్. అండ్ మనకి సారీ మీద అంతా కూడా ఇలా సిల్వర్ విస్కోస్ అనేది వచ్చింది విత్ మంచి ఫ్లవర్ ప్యాటర్న్. ఇంతవరకు మనకి బిగ్ బార్డర్ అనమాట. నైస్ అండి. మంచి మ్యారీ ఫ్లవర్స్ సారీ మీద కూడా లైన్స్ ఎంత బ్యూటిఫుల్ అంటే కాంబినేషన్స్ వెరీ నైస్ అండి. ఆనియన్ షేడు అండ్ అరిటాకు పచ్చ, నిండు లావెండర్ బ్రింజాలు. నైస్ అండి. ఈరోజు చూపించేవన్నీ కూడా ఫ్యాన్సీస్ లో మీకు వచ్చేసరికి designer wear piece, designer wear catalogues, మార్కెట్లో మనం చూడని క్యాటలాగ్స్ అండ్ అంతేందుకు మన ఛానల్లో రాని డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాము. శాంభవి సిల్క్స్ అండ్ న్యూగా షాప్ ఓపెన్ చేశారు. మన సెకండ్ వీడియో. మీ అందరి సపోర్ట్ ఉంటే ఎన్నో వీడియోస్ వీటి దగ్గర నుంచి మనము కంప్లీట్ చేసుకోగలుగుతాము. ఖచ్చితంగా మీ love and affection and support అయితే మాకు ఇవ్వండి. And Guntur Vaishnavi wholesale cloth market అండి. 142 షాప్ నెంబర్, బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్ తో, అలానే పళ్ళు అనమాట. రియల్లీ నైస్. వావ్, శారీస్ చాలా బాగున్నాయి. ఈరోజు ఇచ్చిన కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 379 రూపాయలు. సెట్ వైస్ తీసుకునే హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం.
Reasonable price,
ఎవరికైనా 2-3 శారీస్ కావాలన్నా కొరియర్ అనేది ఇచ్చేస్తాం.
సేమ్ హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు. 379 రూపాయలు అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు ఉపాసన సిల్క్ శారీస్ అండి. మీరు క్లాత్ ఒక్కసారి చూసుకున్నట్టయితే 2D షేడ్లో అనేది వస్తుంది.
ఓకే, ఇది కూడా మనకి K9 designers లో నైస్ బాగుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ మంచి క్రష్డ్ బాక్సులు, వెరీ నైస్. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
క్లాత్ కూడా ఒక్కసారి మీరు చూసినట్టయితే చాలా మెత్తగా వస్తుంది.
నైస్.
ఫ్లవర్స్ కూడా మీకు అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ అనేది వస్తుంది. శారీ మొత్తం వస్తుంది.
అండ్ మనకి ఫ్లవర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఎలివేషన్ లుక్ లో రావడానికి మళ్ళీ సిల్వర్ తో వీటికి టచ్అప్స్ అయితే ఇచ్చారనమాట. దానివల్ల ఇంకా మళ్ళీ మనకి సారీ అనేది వెరీ అట్రాక్టబుల్ వచ్చింది. ఇవన్నీ కూడా వాటర్ చార్ట్ అండి. లైట్ మనకి ఆర్మీ షేడ్, అలానే మనకి మంచి చీకు షేడ్, అసలు నిజంగా చాలా బాగున్నాయి. పిస్తా గ్రీన్ రియల్లీ నైస్ అండి. మనకి ఒక 100 సారీస్ డైలీ వేర్ ఉంటే ఇది మనకి వాటిలో కలవకుండా చాలా డిఫరెంట్ గా కొత్త ప్యాటర్న్ మార్కెట్ లోకి వచ్చిన ప్యాటర్న్ అనమాట. ఇది కూడా మనకి అసలు బ్యూటిఫుల్ సీ గ్రీన్ షేడ్, అలానే మనకి లైట్ మనకి పీచ్ కనకాంబరం షేడ్, ఇది మనకి యాష్ కలరు.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనకి షోరూమ్ టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది. విత్ వీటికి కేటలాగ్ ఉంది. అండ్ మనకి ఇవి వచ్చేసరికి 6 రంగుల చార్ట్ అనమాట. సెట్ వైజ్ తీసుకున్నా ఓకే, మీకు మేము ఇచ్చేది మాత్రం సెట్ వైజ్ ప్రైస్ అండి. మీకు అదే ప్రైస్కి మనం సింగిల్ పెడుతున్నాం ఈరోజు వీడియోలో. బ్లౌజ్ చూడండి, మంచి డిజైనర్ వేర్ బ్లౌజ్. అండ్ మనకి క్రష్డ్తో అండ్ మనకి బాక్స్ చెక్స్తో చాలా బాగా ఇచ్చేసారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి బ్యూటిఫుల్ సర్కిల్ ప్యాటర్న్తో మనకి టాజిల్స్ ప్రొవైడ్ చేశారండి ఈ డిజైన్కి. Nice, very nice. మనకి ఫ్యాన్సీ చార్ట్. సో నేను చెప్పా షోరూమ్ టేస్ట్ ఉందని, ఇక్కడ ఇచ్చారు చూడండి.
మేడం, మీరు ఒక్కసారి గమనించినట్లయితే
కంపెనీ వాళ్ళే షోరూమ్ కలెక్షన్ డిజైన్స్ అని ఇచ్చారు. రియల్లీ నాకు చూడగానే అనిపించింది చాలా బాగుంది.
ఉపాసన సిల్క్ అనేది షోరూంలో ఎక్కడ చూసినా కానీ 750, 800 దాకా సేల్ చేస్తాము. మనం అమ్ముకునే వాళ్ళకి, రీసేలర్స్కి స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తాము. దీనిలో శారీకి 300 అనేది లాభం తీసుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేటప్పుడు కేవలం 449 రూపాయలు.
Very nice price. అదే ప్రైస్ సెట్ తీసుకున్నా ఓకే, ఒక 2-3 సారీస్ కలుపుకున్నా
2-3 శారీస్ అయినా కానీ సేమ్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తాము.
ఓకే అండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికి శిల్పకళ బ్రాండ్ అండి. జస్ట్ ఇప్పుడే మన వీడియో స్టార్ట్ చేసిన సోదంలో అనేది బేల్ వచ్చింది. రాగానే ఫస్ట్ అనేది కలెక్షన్ అనేది మన కస్టమర్లకి చూపించేస్తున్నాను.
సూపర్. యాక్చువల్లీ స్టార్టింగ్లో ఒక శిల్పకళ రిలీజ్ చేసాము అండ్ ఇంకోటి వస్తుందని తెలీదు, మింటోస్ డిజిటల్ అంట. అండ్ ఇప్పుడే మనకి లాంచ్ అయిందనమాట. ఇందులో స్పెషల్ ఉంది, ఇది మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది కంప్లీట్ గా.
సిల్వర్ థ్రెడ్ వర్క్ అనేది ఇస్తున్నాను. మీరు క్లాత్ చూసుకున్నట్లయితే మెత్తగా వస్తుంది, జార్జెట్ క్లాతే. వర్క్ కూడా మీకు ఏంటంటే హ్యాండ్స్కి 3/4 హ్యాండ్స్ దాకా ఫుల్గా వస్తుంది.
నైస్, హ్యాండ్స్ ఫుల్ వచ్చింది. సో వీటిలో కలర్స్ అండి, పర్పుల్, గ్రీన్, అలానే కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి green colour, sea blue, maroon red pink and dark and light brinjal, beautiful green అనమాట. రియలీ నైస్ అండి. అండ్ మనకి వచ్చరికి బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకంతా కూడా మనకి విస్కోస్ అండ్ మనకి మంచి డిజైనరీ ప్యాటర్న్ అనమాట, సిల్వర్తో highlighted. Really nice. 8 pieces catalogue అనమాట. సో నైస్ అండి, వెరీ నైస్. హోల్సేల్ ప్రైస్ ఎంత అండి?
ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి 449 రూపాయలు.
సెల్ఫ్ టాజిల్స్ వచ్చినాయి అన్ని కూడా మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ సిల్వర్ కలర్లో. ప్రైస్ 449 రూపాయలు.
449 రూపాయలు సెట్ ప్రైస్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్ అనమాట. ఎవరికైనా 2-3 శారీస్ కావాలన్నా కానీ కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. అందరూ ఆన్లైన్లో కాకుండా షాప్ కూడా రండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పుడు గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అనేది మన షాప్ ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Shambhavi silks, shop number 142 Guntur అండి. మన వైష్ణవ్ మార్కెట్లో బి బ్లాక్ అనేది ఉంటుంది.
Thank you so much.